తల్లిదండ్రుల్ని స్మరించుకుని విద్యార్థులకి చేయూతనివ్వడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని 3 ప్రాథమిక పాఠశాలలు BFSA VLN Urdu 3 anganwadi కేంద్రాల్లోని విద్యార్థులకు అమృతలూరు గ్రామానికి చెందిన కీర్తిశేషులు వెనికెళ్ల నారాయణ జ్ఞాపకార్థంగా కుమారుడు కోడలు హరిబాబు స్వరూపారాణిలు ఆర్థిక సహాయంతో విద్యార్థులకి water bottles, pens, note books, బిస్కెట్లని పంపిణీ చేయడం జరిగింది.
పట్టుకో.
ఈరోజు మరి వర్షాకాలం ఉండడం వల్ల డయేరియా వచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్న సంగతి అందరికీ తెలుసు. అందు నిమిత్తం శ్రీగళ్ళ నారాయణ గారి జ్ఞాపకార్థం వారు కుమారుడు హరిబాబు, కోడలు స్వరూపరాణి కలిసి మరి ఇక్కడ విద్యార్థులకి పిఎఫ్ఎస్, ఉర్దూ, అట్లాగే ఏవిఎల్ 1, 2, 3 అంగన్వాడీ పిల్లలకి వాటర్ బాటిల్స్, వీటితో పాటుగా మరి పెన్ను, బుక్కు, బిస్కెట్లు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ప్రధాన ఉద్దేశం ఈ వర్షాకాలం వల్ల మరి అనేక అనారోగ్యాలకి కారణం మరి వాటరు. అందుకని ఇంటి దగ్గరే తల్లిదండ్రులు నీళ్లు వేడి చేసి వీటిలో ఇస్తే కొంచెం తాగితే బాగుంటుందనే ఉద్దేశంలో ఆ దంపతులు వారి నాన్నగారి పేరు మీద ఇచ్చారు. సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మరి మనం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి మనం అంతా చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వ పరంగా అన్ని రకాలు చేయలేదు కాబట్టి మనం కూడా ఎంతో కొంత మరి పేద పిల్లలకి చేయాలనే ఉద్దేశంలో మేము తలపెట్టిన మరి ఈనాడు సంస్థల రామోజీరావు గారి ఆధ్వర్యంలో మరి వారి స్మారకంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలకు వీరు కూడా చేదోడు వాదోడుగా మరి ఈ పేద పిల్లల కోసం, ఈ యొక్క మరి ఆరోగ్యం కోసం మరి మంచి ఉద్దేశంతో ఇచ్చిన ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా దంపతుల్ని మరి అభినందిస్తూ మనం అందరం కూడా అన్ని గ్రామాల్లో ఈ విధంగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు మనం చూస్తున్నాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత అనుకూలంగా లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో దాతలు ముందుకొచ్చి పేద పిల్లలకి సహాయం చేయాలని, ఈ సహాయం చేసి తద్వారా మన గ్రామాలు ఎన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మనం మిగిలిన.